Kalyani All Rounder channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? తెలంగాణ వ్యాప్తంగా బోనాల సందడి ప్రారంభమైంది కదా. ఇదిగో మా ఇంట్లో కూడా బోనాన్ని తయారు చేయడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నా నేను. మరి బోనం తయారు చేస్తాను, కానీ అసలు బోనం అంటే ఏంటి, బోనాలకున్న ప్రత్యేకత ఏంటి, ఇవన్నీ చాలామందికి తెలియదు కదండి. అందుకే నేను కూడా నేర్చుకొని వచ్చాను, మీకు చెప్దామని ఇలా మీ ముందుకు వచ్చేసాను. కాబట్టి నేను బోనాన్ని తయారు చేస్తూ బోనాల ముచ్చట్లన్నీ మీకు చెప్తాను. బోనం అంటే భోజనం, అది అందరికీ తెలిసిందే కదండి. చాలామంది కూడా బోనం అంటే భోజనం అని అంటూ ఉంటారు. మరి ఈ భోజనాన్ని మనము అమ్మవారికి సమర్పిస్తాము. ఎందుకు అమ్మవారికి సమర్పిస్తాము? మనం కోరినటువంటి కోరికలన్నీ తీరుతున్నాయి కాబట్టి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తామన్నమాట. మరి Bonalu రెండు రకాలుగా ఉంటాయంట. మనం ఏవైతే కోరికలు దేవుణ్ణి కోరుకుంటామో ఆ కోరికలు తీరినందుకు కృతజ్ఞతగా బోనాన్ని మనం సమర్పిస్తాము. అలా ఒక బోనాన్ని సమర్పిస్తే ఇక మనకి మున్ముందు రాబోయే రోజుల్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా మంచిగా ఉండాలని చెప్పి ఒక బోనాన్ని సమర్పిస్తారంట. ఇలా Bonalu మనకి రెండు రకాలుగా ఉంటాయంట. ఫస్ట్ కుండని మొత్తం కూడా అలంకరించాలి కదండి. ముందుగా ఈ కుండకి సున్నం రాయాలన్నమాట. ఇప్పటి రోజుల్లో అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, ఎలా తయారు చేయాలి ఏంటి అన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి ఏంటండి, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు వచ్చాయి, దాంట్లో చూస్తున్నారు, నేర్చుకుంటున్నారు. కానీ పెద్దవాళ్ళు దగ్గరుండి చెప్పింది వేరు కదండి. చూడండి, సెల్ ఫోన్లలో చూసి నేర్చుకుంటే ఇలానే ఉంటుంది. ఎలా తయారు చేయాలో కూడా నాకు తెలియట్లేదు. ఇంట్లో బోనాన్ని స్త్రీలే తయారు చేస్తారంట. ఎందుకు స్త్రీలే తయారు చేస్తారు అంటే ఆడవారు ఆదిపరాశక్తికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. అందుకే ఇంట్లో ఆడవాళ్లే బోనాన్ని తయారు చేయాలనేది సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వస్తుంది. సున్నం రాయటం అయిపోయింది కదండి. ఇలా కుండకి సొగానికి సున్నం రాయాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు మనము కుండకి పసుపు బొట్లు పెట్టాలన్నమాట. పసుపు కలుపుతున్నానండి. కలిపిన పసుపుని ఇలా కుండకి రాసుకోవాలి మొత్తం. అసలు బోనాల సంప్రదాయం ఎప్పుడు ప్రారంభమైందో చాలామందికి తెలియదు కదండి. ఇది కాకతీయుల కాలం నుంచే ప్రారంభమైంది. కాకతీయుల కాలంలో ప్రతాపరుద్ర చక్రవర్తి కాకతీదేవికి పూజలు చేసేవాడంట. అలా అప్పటి నుంచి ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. అప్పుడు అమ్మవారికి రాసులు రాసులుగా అన్నాన్ని దగ్గర పెట్టేదంట. పెట్టిన తర్వాత అన్నం మొత్తాన్ని అమ్మవారికి నివేదన చేసి అప్పుడు అన్నదానం చేసేవాళ్ళంట. ఆ సాంప్రదాయం అప్పటి నుంచి కొనసాగుతూ ఇప్పటి వరకు కూడా మనందరం కూడా ఈ సాంప్రదాయాన్ని ఇలా కొనసాగిస్తూ వస్తున్నాము. అయితే తెలంగాణ వ్యాప్తంగా ఈ బోనాల్ని అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా బోనాల పండుగని కూడా ప్రకటించడం జరిగింది. అది తెలుసు కదండి అందరికీ. మనం హైదరాబాద్లో ఎప్పుడు బోనాల పండుగ చేసుకునే దానికంటే కూడా ఎక్కువ సంబరంగా చేసుకుంటూ వస్తున్నాము.
బోనం తయారు చేయటానికి మనం పసుపుని వాడుతున్నాం కదండి. పసుపు అందరికీ తెలిసిందే కదా, యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. మనకి జలుబు చేసిందనుకోండి, పొద్దున్నే లేచి వేడి వేడి పాలల్లో పసుపు వేసుకొని వేడి వేడి పాలు తాగామనుకోండి, అప్పుడు వెంటనే మనకి జలుబు తగ్గిపోతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అందుకే అండి పసుపుని యాంటీసెప్టిక్ గుణం కలిగింది కాబట్టే వాడుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో మనం బోనాల పండుగని జరుపుకుంటాము. అయితే ఆషాఢ మాసం అంటే వర్ష ఋతువు, వర్షాలు వస్తాయి కాబట్టి ఈ వర్షాలకి అనేక రకమైనటువంటి రోగాలు వస్తూ ఉంటాయి. అందుకోసం అని చెప్పి పసుపు రాసినటువంటి గడపలు కానీ ఇంట్లోకి ఇంట్లో అలాగే ఈ బోనాన్ని కూడా పసుపుతో తయారు చేస్తారనమాట. ఈ కుంకుమ బొట్లు పెట్టేశాను. నిజంగా కుండ చాలా అందంగా కనిపిస్తుంది కదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఈ కుండని తయారు చేస్తారు. మొత్తం రెడీ అయిపోయిందండి కుండ. ఈ కుండలో మనం ఇప్పుడు బోనాన్ని వండాలన్నమాట. అయితే ఈ కుండలో అన్నము, బెల్లము, పాలు ఇవన్నీ కలిపి పరవాన్నం చేసి అమ్మకి నైవేద్యంగా తీసుకెళ్తారు. బోనం తయారు చేశానండి. ఇంకా వెళ్ళి అమ్మవారికి సమర్పించాలి. నా మొక్కు కూడా తీర్చుకోవాలి. తీర్చుకునే ముందు అసలు తెలంగాణ ప్రాంతంలో ముందుగా ఎక్కడ Bonalu ప్రారంభమవుతాయో తెలుసుకుందాము. ముందుగా గోల్కొండ కోటలోని జగదాంబ అమ్మవారి ఆలయంలో Bonalu ప్రారంభమవుతాయి అన్నమాట. అక్కడ ప్రారంభమైనటువంటి తర్వాతనే తెలంగాణలోని మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా బోనాల పండుగని జరుపుకుంటారు. ఆ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో Bonalu జరుగుతాయి. ఆ తర్వాత చివరి ఆదివారం లాల్ దర్వాజాలోని మాతా మహేశ్వరి ఆలయంలో బోనాల పండుగని నిర్వహిస్తారు. ఆ తర్వాత మళ్ళీ గోల్కొండ కోటలోని అమ్మవారి ఆలయంలో Bonalu సమర్పించడంతో చివరి ఆదివారం అన్నమాట. మొత్తం నాలుగు ఆదివారాలు బోనాన్ని అమ్మవారికి సమర్పించటం తెలంగాణ ప్రాంతంలో చేస్తారు. అయితే ప్రపంచంలో కూడా నెల రోజుల పాటు సాగేటటువంటి పండుగ ఈ బోనాల పండుగ అని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసంలో వర్షాలు కురుస్తాయి కాబట్టి మనందరికి కూడా ఎటువంటి రోగాలు రాకుండా ఉండటానికి ఈ బోనాల పండుగ సాంప్రదాయం అనేటటువంటిది ముందుకు వచ్చింది. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుందండి. ప్రకృతి నుంచి వచ్చినటువంటి వాటిని మళ్ళీ మనము ప్రకృతి మాతకి సమర్పించడమే మనం Bonalu సమర్పించడంలో ఉన్నటువంటి అంతరార్థమని పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. అయితే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరంలో సురిటి అప్పయ్య అనేటటువంటి ఒక ఆయన మిలిటరీలో పనిచేసే తాపి మేస్త్రి ఆయన కట్టించారనమాట. అప్పుడు ఆ టైంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో హైదరాబాద్లో ప్లేగ్ వ్యాధి సంభవించిందంటండి. నవాబుల పరిపాలనా కాలంలో చాలా వరకు కూడా బోనాల సాంప్రదాయం కనుమరుగైపోయిందనమాట. అందుకే మళ్ళీ ఆ ప్లేగు వ్యాధి రావటం వల్ల అందరూ అమ్మవారికి Bonalu సమర్పించడం జరిగింది. అప్పుడు ఆ వ్యాధి తగ్గుముఖం పట్టిందని కూడా మనకి చాలా చాలామంది పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ బోనాల సంప్రదాయంలో మనం చూసినట్లయితే ముందుగా ఎదుర్కోళ్ళతోటి ఈ ఉత్సవం మొత్తం కూడా ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఘటాల ఊరేగింపు, అమ్మవారికి శాఖ సమర్పించటము, తొట్టెల ఊరేగింపు, ఇలా ప్రతి ఒక్కటికి కూడా చేస్తూ ఆ తర్వాత రంగం కార్యక్రమం అనేటటువంటిది ముఖ్యంగా చాలా ప్రధానమైంది అందరికీ కూడా. అంటే మనం ఎంత చదువుకున్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనేటటువంటిది తెలుసుకోవాలన్నటువంటి కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అందుకే భవిష్యత్తులో మనం ఎలా ఉంటాము, మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటామా, మరి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఏం చేయాలి, ఇటువంటి వాటి గురించి రంగం కార్యక్రమంలో అమ్మవారు ఒక మహిళ మీదకి వచ్చి చెప్తుంది అనేటటువంటిది ప్రజలందరిలో ఉన్నటువంటి నమ్మకం అన్నమాట. ఆ విధంగా రంగం కార్యక్రమం కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది ఈ బోనాల పండుగలో. ఇలా బోనాల గురించి చెప్పుకుంటూ పోతుంటే ఇంకా చాలా ఉంటుందండి. మరి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చాలా చాలా విషయాలన్నింటినీ కూడా చెప్పుకుందాము. నేనైతే వెళ్ళి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తాను. బోనాల గురించినటువంటి ఎన్నో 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 విషయాల గురించి చాలామంది చాలా చాలా పుస్తకాలు రాశారండి. మరి డాక్టర్ దాశరథుల నర్సయ్య గారు బోనం బువ్వ అనేటటువంటి ఒక పుస్తకాన్ని రాశారంటండి. మరి ఈ బోనాల సందర్భంగా ఆ బోనం బువ్వ పుస్తకం గురించి కూడా మనం తెలుసుకుందాము. అమ్మవారికి బోనాన్ని సమర్పించినటువంటి తర్వాత వాళ్ళింటికే వెళ్దాం, ఆ బోనం బువ్వ సంగతి ఏంటో చూద్దాం.